కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు చూస్తున్నది Mana Kadiri News. ప్రస్తుతం మనం కదిరి మార్కెట్లో ఉన్నాము.
ఈరోజు కదిరి సంత. ప్రతి మంగళవారం కదిరి సంతలో
కదిరి మార్కెట్ దసరా మార్కెట్ పండుగ మార్కెట్ ఈరోజు. ప్రస్తుతం జీవాలు దండిగా ఉన్నాయి. మార్కెట్లో జీవాలు దండిగా వచ్చేసాయి. ధరలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మా వీడియో చూసేవాళ్ళు కొంచెము మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రైతులు మీకు అబద్ధాలు చెప్తూ ఉంటారు. రేట్లు కూడా కొంచెం చూ వాళ్ళు మనకు ఏతాలు చేసి మాట్లాడినట్టుంది. రేట్లు అడిగితే అది తక్కువ ఉంటాయో ఎక్కువ ఉంటాయో మీకు కూడా తెలుస్తుంది కొంచెము. అది జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ఎందుకంటే మాకు ఫోన్లు చేస్తున్నారు మీరు, ఏమి ఈ రేట్లు ఇవి నిజమేనా అబద్ధమా అని. నిజము ఉన్నాయి, అబద్ధము ఉన్నాయి దాంట్లో. మనం దానికి మనకు మనం ఏం చేసుకోలేం దానికి. కొంతమంది కరెక్ట్ చెప్తారు, కొంతమంది అబద్ధాలు చెప్పే రకంలో కూడా ఉన్నారు జీవాలు. అది జాగ్రత్త పడండి మీరు.
ఎట్లా చెప్తున్నారు జత?
ఎందుకంటే మీరు జీవాలు చూస్తానంటే, ఈ పొట్టేలు చూస్తానంటే మీకు అర్థమైపోతుంది ఇది ఏం రేటు ఉంటుంది, ఏం కథ అనేది.
పదిహేడు పదిహేడు వేలు జత. మేకపోతులని
అది కొంతమంది ఇలా ఎగతాళి చేసినట్టు తక్కువ ఎందుకు చెప్పాలా, నీకెందుకు చెప్పాలా, ఏం అవసరం ఉంది, ఇట్లా మాటలు మాట్లాడుతుంటారు వాళ్ళు.
జత పదమూడున్నర చెప్తానన్నా. మేకపోతులేనా? అన్ని పదమూడు వేల ఐదు వందలు.
మీరు చెప్తుంటారు వాళ్ళ ముఖాలు చూపించమని.
మెయిన్ మెయిన్ లేక పూరే లేక మెయిన్.
వాళ్ళ ముఖాలు చూపించేది కాదు, వాళ్ళ దగ్గరికి పోతే కూడా కొంతమంది.
ఎంత చెప్తున్నా?
పన్నెండున్నర చేద్దే
పదమూడున్నర. మేకపోతులే కదా. నా ఎంత చెప్తుంది జత? నా ఎంత చెప్ತೀవినా జత? ఇట్లా చెప్పొద్దా? వీడియో తీస్తా, వీడియో పట్టినాను అట్లా చెప్పొద్దు, చెప్పు కరెక్ట్. పంతొమ్మిది వేలు చెప్పినా అంతే, అట్లా చెప్పాలా. మీరే జత ఇవి పద్నాలుగా?
పద్నాలుగు వేలు చెప్పినాను.
పద్నాలుగు వేలు. మేకపోతులే కదా. మేకలు జత ఎంత చెప్తున్నారు?
జత ఇరవై వేలతో చెప్పినాను నేను.
ఇరవయా? పిల్లలే కదా.
ఆహా, లేవు.
పెద్ద సైజు మేకలు ఇరవై వేలు జత. ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది వందలు ఒక్కొక్కటి. అన్నీ చెప్పినావా?
పద్నాలుగున్నరతో చెప్తున్నా, పద్నాలుగున్నరతో చెప్తున్నా, పన్నెండు వేలతో అడుగుతాను.
జత మా మరకలేనా?
అమ్మా.
పద్నాలుగు వేలు జత.
ఏం చెప్పినావునా జత? ఏం చెప్తివే?
ఇరవై ఒకటి చెప్తాం.
ఇరవై ఒకటి అంటే పెద్దవే, చిన్నవి కాక.
పెద్దవే.
ఎట్లా చెప్పినారన్నా జత?
సున్నా ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఎట్లా చెప్తారు? ఇరవై రెండు వేలు. అన్ని పెద్ద సైజు మేకలే. ఇరవై రెండు వేలు జత.
పట్టుకో, నిన్ను వేలు పట్టుకో.
ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఒకటిన్నర.
ఇరవై ఒకటిన్నర జత మేకలు. నేను చెప్తున్నా ఇరవై ఒకటి పెద్దవే.
నాలుగు ఒకటి పిల్లలు వేసి ఇరవై ఐదు చెప్తాను.
పిల్లలైతే ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఎంత చెప్తున్నా జత ఇవి?
ఎనిమిది వేలతో చెప్తాడన్నా, ఎనిమిది వేలతో చెప్తాడా అలా జత.
ఒకటా జత ఎనిమిది వేల? నాలుగు వేలు ఒకటా?
ఒకటి నాలుగు వేలు, నాలుగు వేలు.
ఏమంత తక్కువ?
ఏం చేస్తావు చూడు, ఎవరు రాలే, ఏం చేస్తావు?
మరకలేనా?
మరకలు పోతులు ఉండాలా?
ఉన్నాయి. అడిగేది అడిగేదిలా పెట్టేదిలా ఏందో చెప్పేసేదా? ఎంత చెప్తుంది జత?
చెప్పినా పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు చేసుకోండి.
పంతొమ్మిది వేలు చెప్పినావా? ఎట్లా చెప్పినారు జత?
జత ఇరవై ఇరవై రెండు వేలు చెప్పిన.
ఎంత చెప్పినారు? ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు మేకలు. ఎట్లా చెప్పినారు జత? జత ఎంత చెప్తివే?
పదివేలు
అవే మరకలా?
మరకలు.
అన్ని మరకలే, అన్ని మరకలే. పదివేలు జత. ఎట్లా చెప్పినావునా జత? ఎంత చెప్తివే?
పన్నెండు వేలు చెప్పిన.
పదమూడు వేలు. మరకలే కదా అన్నీ?
అన్ని మరకలే.
పదమూడు వేలు
తొమ్మిదిన్నర చెప్పినాను.
జత. జత తొమ్మిదిన్నర. మరకలా?
మరకలు అన్నీ.
అన్నీ మరకలే. ఎంత చెప్పినారు జత?
జతనా ఇరవై మూడు వేలు.
ఇరవై రెండా?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. నా ఎంత చెప్తివి నా జత? ఏం చెప్తివే?
తొమ్మిదిన్నరతో చెప్పిన.
ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర. మరకలా?
మరకలు.
మరకలని ఎనిమిదిన్నర జత. జత
ఇక పంతొమ్మిదిన్నర చెప్పిన, పదహారు పదహారున్నరకు అడుగుతున్నారు.
అన్నీ మా మేకలే.
మేకలే.
పంతొమ్మిదిన్నర జత. మేకపోతులేనా? ఎట్లా చెప్పినారా? పంతొమ్మిదా?
ఏ ఛానల్?
Mana Kadiri News.
మన కదిరా?
చేయను అక్కడ.
వాళ్ళు చెప్తాను, నేను కాదు, నేను ఏంది ఆయన చెప్తాను, ఏంది
ఉన్నీలే, ఉన్నాయిలే పిల్లలు.
ఎంత ఏం చెప్పినారు జత?
మేపుకోండి.
ఉన్నీలే, ఈయన ఉన్నాయి కానీ సొత్తులు.
పది పిల్లలైనా వాళ్ళు పట్టించినవి.
ఎంతదా?
పదకొండు వేల ఐదు వందలు.
నా ఉన్నాయి రా నా.
అన్ని పోతులేనా? ఎంత చెప్పినావు జత?
అప్పుడే ఎత్తుకున్నాడు బాబు.
నేను నచ్చినా రేటు చెప్పు అంతే.
ఆయన ఎత్తుకున్నాడు.
నువ్వు ఎంత చెప్పినావా?
ఆ? ఇరవై రెండున్నర చెప్పిన.
ఇరవై రెండున్నర. జత మరకలా?
మరొకరు
ఎన్ని ఎట్లా చెప్తివే?
పదకొండు వేలు చెప్తే.
పదకొండు వేలు జత. ఎట్లా చెప్పినావు జత?
ఇరవై రెండు వేలు చెప్తాను.
ఇరవై రెండు వేలు. మేకపోతులు ఇరవై రెండు వేలు జత. ఎట్లా చెప్తున్నా?
ఇవా పద్దెనిమిది వేలు చెప్తే.
పద్దెనిమిది వేలు చెప్పినావా? పద్దెనిమిది వేలు జత మేకపోతులు. ఏం చెప్పినారు ఈ జత? అన్నా ఏం చెప్తున్నా?
నేను పన్నెండున్నర చెప్పి పన్నెండు వేలు చెప్తున్నా.
పన్నెండున్నర చెప్పినావా?
పన్నెండు వేలు చెప్తా లాస్ట్.
పన్నెండు వేలు. మరకలా?
పదివేలు అడుగుతా పోతులే.
పోతులన్నీ.
చెల్లు రావాలా?
ఎట్లా చెప్పినా జత?
ఇరవై ఎనిమిది చెప్తున్నా.
ఇరవై ఎనిమిది.